మన వీడియోలో మనం ఖురాన్లోని మొత్తం పదాల సంఖ్య 77,430 అని మనం తెలుసుకున్నాం. అయితే ఇన్ని పదాలను హాఫీజులు, స్మరణకర్తలు, మననకర్తలు ఎలా వాళ్ళ హృదయాలు దాచిపెట్టుకుంటారని పెద్ద సందేహం ఉంటుంది. అయితే మీకు అద్భుతమైన విషయం చెప్పిన, మనం ఇన్ని పదాలను నేర్చుకోవాల్సిన అవసరం లేదు. కేవలం 14,875 పదాలు మాత్రమే నేర్చుకుంటే మనం పూర్తిగా 77,430 పదాలు నేర్చుకున్నట్టే. అది ఎలా సాధ్యమో ఇప్పుడు చూద్దాం. అరబీ అనేది సెమిటిక్ భాష. సెమిటిక్ భాష అంటే మిడిల్ ఈస్ట్, ఉత్తర ఆఫ్రికా ప్రాంతాల్లో నివసించే ప్రజలు మాట్లాడే భాషను సెమిటిక్ భాషలు అంటారు. వీటిలో చాలా రకాలు ఉన్నాయి. అరబీ మాత్రమే కాకుండా హీబ్రూ, aramaic ఇలాంటి కొన్ని భాషలు ఉన్నాయి అన్నమాట. వీళ్ళ ప్రధాన లక్షణం ఏంటంటే వీళ్ళు కుడి నుంచి ఎడమకు రాస్తారు. వీటి పదజననం ఎలా ఉంటుందంటే మూల పదాల మీద ఆధారపడి ఉంటుంది. అంటే మూల పదం అంటే 3 లేదా 4 అక్షరాల కలగలిసిన పదాల నుండి ఏర్పడే పదం అన్నమాట. వీటిని మూల పదాలు అంటాయి. వీటి నుంచి వివిధ రూపాల్లో, అంటే మనం తెలుగులో మాట్లాడినట్టు వివిధ విభక్తులు ఉంటాయి కదా, ప్రథమ విభక్తి, ద్వితీయ విభక్తి అలా. ఇలాంటి విభక్తుల్లో వివిధ రూపాల్లో లేకుంటే బహువచనాలు, ఏకవచనాలు కలిపినప్పుడు, లేకుంటే అది స్త్రీలింగం పుల్లింగంలోకి మార్చినప్పుడు ఈ మూల పదాల నుంచి ఏర్పడతాయి అనమాట. కాబట్టి మనం మూల పదాలు మన ఖురాన్లో కేవలం 4500 మూల పదాలు ఉంటాయి. అంటే ఖురాన్ మొత్తంలోనే కేవలం 5 నుంచి 6% అనమాట. ఈ మూల పదాలను నేర్చుకుంటే మనం మిగతా ఖురాన్ మొత్తం నేర్చుకున్నట్టే. ఈ మూల పదాలను వివిధ రూపాల్లో మారినప్పుడు అది 14,870 పదాలు అవుతాయి అన్నమాట. ఇవే పలు విధాలుగా పలు రకాలుగా పునరావృతమై 77,430 పదాలను ఏర్పరుస్తుందన్నమాట. కాబట్టి మనం కేవలం 5 నుంచి 6% అయిన ఈ 4500 పదాలు కానీ, లేకుంటే 20% అయిన ఈ మూల పదాల నుంచి ఏర్పడ్డ వివిధ రూపాలు 14,870 ఈ పదాలను కానీ నేర్చుకుంటే మనకు పూర్తి ఖురాను వచ్చినట్టే.